దేశంలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అనేది ఒక ఆయుధం లాంటిది. అన్నిటికంటే పదునైన ఆయుధము ఓటు. కానీ ఈ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఎంత తారీఖు? ఇరవై మూడు జనవరి ఇరవై మూడు, అంటే పదహారు సంవత్సరాల నుంచి ఓటు హక్కు దినంగా మనం పరిగణిస్తున్నాం. ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించాలి, ఓటు హక్కును వేయాలి. కానీ చాలామంది మనం ఏం చేస్తాం, ఓటు హక్కు కంటే సినిమా టాకీస్కి వెళ్తాం. కానీ ఆ ఆయుధం ఉపయోగిస్తే మీరు మంచి ప్రతినిధిని ఎన్నుకుంటే మన దేశం బాగుపడుతుంది, తద్వారా మనం బాగుపడతాం. అటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలని గవర్నమెంట్ ఈరోజు ఓటు హక్కు దినంగా అందరితోనే ప్రతిజ్ఞ చేయించమని. కాబట్టి మీరందరూ చేతులు ఎత్తి నేను చెప్పే ప్రతిజ్ఞ చేయాలి, కంపల్సరీగా ఓటుకు పాల్గొని ఓటు వేయాలి. ఓకేనా? అందరు చెయ్యి ఇలా లేపండి, అందరు చెయ్యాలా లేపండి. పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత,
సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని
ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు
నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా
ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో.
ప్రతి ఎన్నికల్లో.